ఈరోజు హైదరాబాద్ పబ్లిక్ స్కూల్ మన కాలనీ నుంచి అడ్మిషన్ సాధించినటువంటి ఎర్రమట్టి రాజేష్ గారి కూతురు కీర్తి గారికి ప్రత్యేకంగా అభినందనలు. ఫస్ట్ కీర్తి గారు సాధించినటువంటి స్కూల్ గురించి చెప్తాను నేను. హైదరాబాద్ పబ్లిక్ స్కూల్ 2 బ్రాంచ్లు ఉన్నాయి హైదరాబాద్లో. దాంట్లో కోట్లకు పడగలెత్తినటువంటి కుటుంబం నుంచి నాగార్జున గారు చదువుకున్నారు. డబ్బులు పెట్టి చదువుతోనే రాలే, ఓ పరీక్షతో రాలే ఆయన సీటు. వాళ్ళ నాయన డబ్బులు పెట్టి చదివించిండు అక్కినేని నాగేశ్వరరావు గారు. పెద్ద పెద్ద వాళ్ళు, కోటీశ్వరులు, ధనవంతులు, వాళ్ళు ఓన్లీ డబ్బుతో ఆ సీటును కొన్నారు తప్ప రాజేష్ బిడ్డ టాలెంట్తో సీటు సాధించింది. మనం అందరం ఈ సందర్భంగా ఆమెకు చప్పట్లతో అర్పించాలి. మరి అలాంటి హైదరాబాద్ పబ్లిక్ స్కూల్లో చదువుకోవడం, సీటు రావడం అంటే చాలా మహా గగనం అది. ఓ రకంగా చెప్పాలంటే ఆ 5వ తరగతికి ఒక సివిల్స్ లాగా రాసినట్టు లెక్క, ఒక ఐఏఎస్ ఐపీఎస్ సాధించినటువంటి లెక్క అది. ఎందుకంటే రాష్ట్రం అంతా కూడా పోటీ పడుతుంది అక్కడికి, ఒకరు కాదు రాష్ట్రం. ఐఏఎస్ ఐపీఎస్కి అయితే దేశం అంతా పోటీ పడుతుంది. మరి కాబట్టి ఆ అమ్మాయి చాలా అద్భుతంగా మా హైదరాబాద్ పబ్లిక్ స్కూల్లో సీట్ సాధించడం జరిగింది. ఇది ఫస్ట్ టైం మన కాలనీ నుంచి హైదరాబాద్ పబ్లిక్ స్కూల్లో ఎవరు కూడా రాలేదు. చాలామంది ఉద్యోగస్తుల పిల్లలు కూడా, వాళ్ళ పిల్లలు కూడా అక్కడ సాధించలేనటువంటి పరిస్థితి. కానీ ఒక పేదరిక కుటుంబంలో పుట్టి అమ్మాయి సాధించడం అనేది గొప్ప విషయము. అదేవిధంగా రెండో వ్యక్తి మన నాగమ్మ గారి మనోజ్. వాస్తవంగా గత ఎవ్రీ ఇయర్ కూడా, ప్రతి సంవత్సరం కూడా మన కాలనీ నుంచి నీటిలో మంచి ర్యాంక్ తెచ్చుకొని, అంటే నీటు కూడా జాతీయ స్థాయి, అంటే దేశంలో మన భారతదేశ స్థాయిలో ఆ ఎగ్జామ్ ఉంటుంది. ఆ ఎగ్జామ్లో మంచి మార్కులు వస్తే తప్ప మనకు ఎంబీబీఎస్ సీటు రాదు. మరి దేశ స్థాయిలో పోటీ పడుతూ ఎగ్జామ్ రాసి చదివి ఈరోజు మంచి మార్కులు తీసుకురావడంతోన ఈరోజు నాగమ్మ గారి మనోజ్ గారికి ఈరోజు ఎంబీబీఎస్ సీటు వచ్చిన సంగతి మనం అందరం తెలుసుకోవాలి. ఇంకొకటి, ఎంబీబీఎస్ సీటు చాలా ప్రభుత్వ మెడికల్ కాలేజీలు ఉన్నాయి, ప్రైవేట్ మెడికల్ కాలేజీలు కూడా ఉన్నాయి మన రాష్ట్రంలో. ప్రభుత్వ మెడికల్ కాలేజీ ఏమో ఫీజు తక్కువగా ఉంటుంది, మనకు ఫీజు రియంబర్స్మెంట్ వస్తుంది కాబట్టి తక్కువ ఫీజు కన్వీనర్ కోటాలో వస్తుంది. అదే ప్రైవేట్ మెడికల్ కాలేజీలో ఒక ఎమ్మెల్యేల కొడుకులు, ఒక ధనవంతుల కొడుకులు 2 కోట్లు, 3 కోట్లు, 4 కోట్లు మేనేజ్మెంట్ కోటా, అది లేకపోతే ఎన్ఆర్ఐ కోటా. ప్రైవేట్ మెడికల్ కాలేజీని మెయింటైన్ చేయాలంటే కోట్ల రూపాయలు అవసరం. మేనేజ్మెంట్ కోటా ఉంటుంది, అది 2 కోట్లకు 3 కోట్లకు వాడు అమ్ముకుంటాడు సీటు.
అది కాకపోతే ఎన్ఆర్ఐ కోట అంటే విదేశాల నుంచి, అంటే మన వాళ్ళు, మన తెలుగు వాళ్ళు వేరే దేశంలో ఉండి అక్కడ నుంచి ఎన్ఆర్ఐ కోటలో కూడా 5 కోట్లు 10 కోట్లకు సీటు కొంటారు. ఎందుకంటే విదేశాల్లో ఉండి డబ్బు ఎక్కువ సంపాదించుకుంటారు కాబట్టి వాళ్ళు కొనగలుగుతారు, చదువుకోగలుగుతారు. కానీ ఎలాంటి ఖర్చు లేకుండా కేవలం హార్డ్ వర్క్తోన సీటు సాధించినటువంటి నాగమ్మ గారి మనోజ్ గారికి మనం అందరం కూడా చప్పట్లతోన శుభాకాంక్షలు తెలుపుతాం. చాలా ఆనందం అనిపిస్తుంది. ఈరోజు మన కాలనీలో నలుగురు ఎంబీబీఎస్ డాక్టర్లు, నలుగురు మనోజ్తోన నలుగురు, గతంలో ముగ్గురు సాధించారు. వాళ్ళు వారి యొక్క విద్యను ఎంబీబీఎస్ను కొనసాగిస్తున్నారు, వారి యొక్క చదువుతున్నటువంటి మెడికల్ కాలేజీలో. కానీ ఈసారి వికారాబాద్ మెడికల్ కాలేజీలో నాగమ్మ గారి మనోజ్కు సీట్ రావడం అనేది చాలా మనం అందరం కూడా హర్షించాల్సిన అవసరం. మరి వాళ్ళని మనం ఏం చేయాలి? వాళ్ళకంటే జూనియర్స్ కానీ, జూనియర్స్ వాళ్ళనంటే ఇంటర్మీడియట్ చదువుతున్న వాళ్ళు, ఆఫ్టర్ ఇంటర్మీడియట్ తర్వాతనే నీకు ఎంబీబీఎస్ కానీ లేకుంటే ఎంసెట్ కానీ లేక ఇతరత్ర డిగ్రీ కోర్సులు చదవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మనం అందరం కూడా ఏం చేయాలి? వాళ్ళను స్ఫూర్తిగా తీసుకొని వాళ్ళు ఎలా కష్టపడ్డారు. ఒక ఎంబీబీఎస్ సీట్ రావడం అంటే కష్టం. ఈరోజు తమ్ముడు స్వామి రాధా, మరదలు రాధా, వాళ్ళిద్దరూ అదృష్టవంతులు. అదే ఒక 2 కోట్ల 3 కోట్ల మీకు మిగిలిచ్చిన డబ్బు మనోజ్. కానీ ఎంబీబీఎస్ అయిపోయే వరకు మీరు అబ్బాయికి ఎలాంటి లోటు లేకుండా ఆర్థికంగా మీరు సహాయం చేయాలి. కానీ చూడండి, ఒక కోటి రూపాయలు సంపాదాలంటే మనకు జీవితాంతమైనా సరిపోదు. మరి అలాంటి కోర్సును గవర్నమెంట్లో కష్టపడి చదివి ఎక్కువ మార్కులు తెచ్చుకోవడంతో, ఎక్కువ మార్కులు తెచ్చుకుంటే తక్కువ ర్యాంక్ వస్తుంది, తక్కువ ర్యాంకుతోనే ప్రభుత్వం మెడికల్ కాలేజీలో సీట్ వస్తుంది. తక్కువ మార్కులు తెచ్చుకుంటే ఎక్కువ ర్యాంక్ వస్తుంది, ఎక్కువ ర్యాంక్ వస్తే ప్రైవేట్ మెడికల్ కాలేజీలకు పోతాం. ప్రైవేట్ మెడికల్ అంటే మన మహబూబ్నగర్లో SVS medical college, MNR medical college, Mamata medical college, ఇట్లా చాలా ఉన్నాయి. అలాంటి మెడికల్ కాలేజీలో పోవాలంటే 50 లక్షలు, కోటి రూపాయలు, 2 కోట్లు మన చేతన అవుతుందా? మన కాయ కష్టం చేసుకుంటే మన అమ్మ నాన్నలు అవుతుందా పని? కాదు. కాబట్టి దేనికైనా మనం కష్టపడి చదువుకోవాలి. కష్టపడి చదివే మన జీవితాన్ని మారుస్తుంది. Education change our life. కష్టపడకుండా విద్య రాకుండా, కష్టపడితే విద్య వస్తుంది, విద్య ద్వారా గౌరవం వస్తుంది. కాబట్టి ఆ రకంగా మనోజ్ని కానీ ఇతరత్ర హై లెవెల్ కోర్సులో పనిచేస్తున్న చదువుతున్నటువంటి విద్యార్థులను ఈ జూనియర్స్ ఎవరైతే ఉన్నారో వారు స్ఫూర్తిగా తీసుకోవాలి, వాళ్ళ సలహాలు తీసుకోవాలి, వాళ్ళ గైడెన్స్లోన వీళ్ళు ప్రిపేర్ కొనసాగిస్తే వారు జీవితంలో సక్సెస్ కావడానికి అవకాశం ఉంటుంది. ఇంతకుముందు బీచ్పల్లి మాట్లాడుతూ చెప్పాడు, Ambedkar studied in London. Ambedkar లండన్లో చదువుకున్నాడు ఆయన.
మహారాజులు ఇచ్చినటువంటి, కొల్లాపూర్ మహారాజు ఇచ్చినటువంటి స్కాలర్షిప్తోన అంబేద్కర్ లండన్లో చదువుకున్నాడు. మరి అంబేద్కర్ లండన్లో చదువుకున్నటువంటి మన దేశం, మన కాలనీ నుంచి కానీ ఎవరు కూడా లండన్ పోలే, విదేశాల్లో చదువుకోలే. అంటే అమెరికా కానీ, ఆస్ట్రేలియా కానీ, అలా బ్రిటన్ కానీ, లేక కెనడా కానీ, సింగపూర్ కానీ, ఇక్కడైనా ఇతరత్ర విదేశాల్లో చదువుకోలేదు. కాబట్టి ఈరోజు మన కాలనీ నుంచి ఎంఎస్, మాస్టర్ ఆఫ్ ఎంఎస్ చేయడానికి ఈరోజు మన బోరెల్లి అర్జున్ కొడుకు బోరెల్లి భాను ప్రకాష్ రేపు సోమవారం రాత్రికి ఫ్లైట్ ఎక్కుతున్నాడు శంషాబాద్లో లండన్. 2 సంవత్సరాలు ఉంటుంది అక్కడ. చాలా కష్టం. అక్కడ పోయిన తర్వాత ఉండాలంటేనే నెలకు దాదాపు ఒక మన భారతదేశ కరెన్సీలో, ఇండియన్ కరెన్సీలో మన రూపాయల్లో 1,00,000 రూపాయల పైన ఖర్చు అవుతుంది. నెలకు 1,00,000 రూపాయలు ఖర్చు అవుతుంది. అది మనం భరిస్తామా? కానీ చదవాలి, కష్టం వచ్చినా ఇబ్బందులున్నా చదవాలి. చదివితేనే కదా రేపు 2 ఏళ్ల తర్వాత ఎంఎస్ పూర్తి చేసుకుంటే ఆ లండన్లోనే జాబ్ చేయొచ్చు. ఆ లండన్లోనే జాబ్ చేస్తే అప్పుడు ఆయన యొక్క జీతము, టాలెంట్ని బట్టి ఆ లండన్కు ఏ యూనివర్సిటీలో అయితే చదువుతున్నాడో ఆ యూనివర్సిటీకి క్యాంపస్ ప్లేస్మెంట్స్ వస్తాయి. అంటే కంపెనీలే ఆ యూనివర్సిటీకి వెళ్ళి ఉద్యోగ మేళ, జాబ్ మేళ ఏర్పాటు చేసి ఎవరైతే టాలెంట్ ఉంటుందో వాళ్ళను మంచి లక్షల రూపాయల ప్యాకేజ్, ఇంకా టాలెంట్ ఉంటే కోట్ల రూపాయల, సంవత్సరానికి కోటి రూపాయలు, 2 కోట్లు ప్యాకేజ్ ఇచ్చి కూడా ఈరోజు కంపెనీలు సెలెక్ట్ చేసుకుంటాయి. అక్కడనే వాళ్ళకు ఉద్యోగం వచ్చే అవకాశం ఉంటుంది. బట్ ఏ దానికైనా కూడా హయ్యర్ స్టడీస్ అంటే ఉన్నత విద్య చదవాలన్నా విదేశాలకు వెళ్ళాలన్నా దానికి ప్రధానమైన కారణం ఏంటి అంటే ప్రతి విద్యార్థికి ఇంగ్లీష్ నేర్చుకోవాలి. అమెరికాలో పోయి నేను లేక లండన్లో పోయి నేను తెలుగు మాట్లాడుతా అంటే వాళ్ళకి అర్థం కాదు. Only how to speak in English only, don't speak in Telugu, don't speak in Hindi. ఏదో మన హైదరాబాద్లో, లేకుంటే మన వనపర్తుల్లో, లేకుంటే మన పాలమూరులో, లేకుంటే విజయవాడ వల్ల, విశాఖపట్నం వల్ల, కర్నూలులో అక్కడ ఎవరైనా మన వాళ్ళు తెలుగు వాళ్ళు చదివితే అక్కడ తెలుగు మాట్లాడుకుంటాం. కానీ నువ్వు చదివే యూనివర్సిటీ ఇంగ్లీషే చదువుకోవాలి, ఇంగ్లీష్ నువ్వు చదివే పుస్తకాలు ఇంగ్లీషే, నువ్వు మాట్లాడాల్సింది ఇంగ్లీషే అక్కడ యూనివర్సిటీలో. బట్ ఇంగ్లీష్ వస్తే, if you know English, if you speak in English, you can go anywhere in the world. ప్రపంచంలో ఎక్కడైనా పోగలుగుతావు ఇంగ్లీష్ వస్తే. హిందీ వస్తే మన భారతదేశంలో ఏ రాష్ట్రమైనా తిరిగి వస్తావు, అంతేనా కాదు? Hindi is the national language, జాతీయ భాష అది. నువ్వు ఢిల్లీ పోయినా హిందీ మాట్లాడతావు, నీ ఇంటికి మళ్ళీ నువ్వు వస్తావు, నీ ఊరికి నువ్వు వస్తావు.
కానీ విదేశాలకు వెళ్ళాలంటే ఇంగ్లీష్ చాలా అవసరం. ఈరోజు మనోజు ఎంబీబీఎస్ చదవాలన్నా ఇంగ్లీషు అవసరం. ఎందుకంటే వాళ్ళకి చెప్పేది ఇంగ్లీష్లోనే, పుస్తకాలు ఇంగ్లీష్లోనే ఉంటాయి, ఎగ్జామ్ కూడా ఇంగ్లీష్లోనే ఉంటుంది. అక్కడ తెలుగు ఉండనే ఉండదు. బట్ ఇక్కడ కూర్చున్న విద్యార్థులు ఎవరైతే 10th, inter లేక స్కూలు వీళ్ళు చదువుతున్న వాళ్ళందరూ కూడా ఇంగ్లీష్ నేర్చుకోవాలి. భాష నేర్చుకుంటే ఉపయోగం ఉందా లేదా? ఉపయోగం ఉంది. ఇంగ్లీషు అనేది ఫారెన్ లాంగ్వేజ్, అది విదేశీ భాష. అది ఆ భాష నేర్చుకుంటే అవకాశాలు చాలా మెండుగా ఉంటాయి. ఒకవేళ నీకు గవర్నమెంట్ జాబ్ రాకపోయినా నీకు ఇంగ్లీష్ వస్తే you will get at least 30,000 to 40,000, అంటే నెలకు 30 నుంచి 40 వేల రూపాయల జీతం ప్రైవేట్ కంపెనీలో తీసుకోవచ్చు. కాబట్టి మనకు ప్రతి స్టూడెంట్ కూడా ఇంగ్లీష్ మీద ఫోకస్ చేయాలి. ఈ ఇంగ్లీష్ను మన కాలనీ పిల్లలకి డెవలప్ చేయాలన్న ఉద్దేశంతోనే మనము 2015లో 15 I think 16లో 3 సంవత్సరాలు స్పోకెన్ ఇంగ్లీష్ క్లాస్ పెట్టాం. ఇక్కడ ఆ స్పోకెన్ ఇంగ్లీష్ క్లాస్కు దాదాపు ఒక 60,000 రూపాయలు ఖర్చు అయినాయి. కానీ పిల్లలు నేర్చుకున్నది చాలా తక్కువ. అదే కోచింగ్ మనం బయట చదవాలంటే 3-4 వేలు కావాలి. 3-4 వేలు కావాలంటే చాలా ఇబ్బంది. కొన్ని కుటుంబాలకు అసలు 3-4 వేలు కట్టుకోవాలంటే కూడా ఇబ్బంది. మరి ఈరోజు మేము వేల రూపాయలు ఖర్చు పెట్టి ఒక లెక్చరర్ని తీసుకొచ్చి ఇంగ్లీష్ లెక్చరర్ని ఇక్కడ ఊరికొచ్చి పాఠాలు చెప్తుంటే కూడా పిల్లలు స్టార్టింగ్ రోజు మనకు ఒకటి సామెత ఉంది, మొదట్లో అంటే ఆంధ్రలో ఆరంభ శూరులు అని. మనం ఫస్ట్ రోజు ఎక్కువ మంది పోతాం, రెండో రోజు ఇంకా కొంత తగ్గుతుంది, మూడో రోజు ఆఖరి రోజుకి వస్తే ఒక్కరిద్దరే మిగులుతారు క్లాసులో. చాలా బాధాకరమైన విషయం. ఎందుకంటే మనస్తత్వం ఏంటంటే ఊక వచ్చిన దాని విలువ తెలియదు, ఎవరికి తెలియదు. దాని డబ్బులు పెట్టుకుంటేనే దాని విలువ తెలుస్తుంది. ఇప్పుడు మనకు బిర్యానీ తీసుకొచ్చి అందరికి ఒక్కొక్క ప్యాకెట్ పంచిరు అనుకో, మనం జాగ్రత్త తింటామా? ఊకొచ్చింది కింద చల్లుతాము, పడేస్తాము, లేకుంటే వదిలేస్తాం. దాని విలువ తెలియదు కదా. అదే 200 మనం పెట్టి బిర్యానీ ప్యాకెట్ది తెచ్చుకొని తింటే, లేక హోటల్కి పోయి తింటే ఒక్క మెతుకు కూడా చల్లకుండా తింటాం. ఎందుకు? దాని విలువ తెలుసు కాబట్టి. ఇది గమనించి ఇంగ్లీష్ నాలెడ్జ్ ప్రతి ఒక్కరికి రావాలన్న ఉద్దేశంతోన ఈరోజు spoken English 3 years Ambedkar Jayanti April 14th నుంచి May 31 అంటే 45 రోజుల పాటు ప్రతి సంవత్సరం అంటే 3 సంవత్సరాలు అట్లా ఇంగ్లీష్ కోచింగ్ పెట్టాము. కానీ కొందరు మాత్రమే లాస్ట్ వరకు మిగిలిరు. చాలా బాధాకరం. ఇంగ్లీష్ మాట్లాడితేనే లైఫ్ ఉంది. తెలుగు మాట్లాడతాం, అందరం మాట్లాడతాం, మన అమ్మ మాట్లాడితే, చదువుకున్న వాళ్ళు మాట్లాడితే, చదువుకోని వాళ్ళు కూడా మాట్లాడతారు తెలుగు.
హిందీ అంటే హైదరాబాద్లో అటు ఇటు పని చేసి వచ్చిన వాళ్ళు లేక జాబ్ చేసిన వాళ్ళు పోయి అంతో ఇంతో హిందీ నేర్చుకుంటారు, వచ్చి మాట్లాడతారు. ఇప్పుడు మన వాళ్ళు హైదరాబాద్ పోతుర్రు, ఆ పనికి ఈ పనికి నేర్చుకుంటారు, ఆడ పనికాడ నేర్చుకుంటారు. ముస్లింలు కలిసినప్పుడు మాట్లాడుతారు, చేస్తారు. అదేం చదువుకుంటే రాలేదు, మాట్లాడితేనే వస్తుంది. లాంగ్వేజ్, భాష అనేది కన్వర్జేషన్ బిట్వీన్ టూ పర్సన్స్, ఇద్దరు వ్యక్తుల మధ్యలో సంభాషణ. నువ్వు మాట్లాడితే నేను మాట్లాడతా, అంతే. ఇద్దరు వ్యక్తులే, ముగ్గురు నలుగురు ఉండాల్సిన అవసరమే లేదు. ఇద్దరు వ్యక్తుల మధ్యలో సంభాషణ, నువ్వు మాట్లాడితే నేను అడిగిన దానికి నువ్వు సమాధానం చెప్తే అదే భాష వస్తుంది, దానికి పెద్ద కష్టమేం లేదు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఇంగ్లీష్ మీద ఫోకస్ చేయాలి, ఇంగ్లీష్ నేర్చుకోవాలి. You have to focus on English language, then you have to learn English language, then you have to speak in English. నువ్వు ఒకవేళ ప్రపంచంలో నువ్వు ఎక్కడైనా పోయి రాగలుగుతావు, ఏ దేశానికైనా పోతావు. నేను ఇంగ్లీష్ నేర్చుకుంటే నీకు బరువేం కాదు, అది నీకు ఒక అడిషనల్ క్వాలిఫికేషన్, అడిషనల్ అడ్వాంటేజ్ అది. కాబట్టి ప్రతి ఒక్కరు విద్యార్థి కూడా మనం ఏదో వచ్చినాము, అశోకుని గురించి విన్నాము, లేకుంటే నేను చెప్పిన మాటలు విని, పిచ్చన్న చెప్పిన మాటలు విని, ఇలా వేదిక మీద ఉన్న మాటలు విని, వాళ్ళ మాటలు విని మనం ఇంటికి పోయి ఇట్లా ఇన్ని ఇట్లా వదిలేస్తే కాదు. ఇప్పుడు మేము అసలు వాస్తవంగా మేము అంత గవర్నమెంట్కి వెళ్ళినా చదువుకున్నాం, ఒక్క ప్రైవేట్ స్కూల్ లేదు, ప్రైవేట్ కాలేజీ లేదు, ఏమీ లేదు. అంటే మా తల్లిదండ్రుల యొక్క పరిస్థితి, ఆర్థిక పరిస్థితి కూడా అట్లే ఉంది. గవర్నమెంట్ స్కూల్లే, గవర్నమెంట్ కాలేజీలే, హాస్టల్లో ఉండి తిండి లేనటువంటి పరిస్థితిలో మన కాలనీలో హాస్టల్ ఉంటే హాస్టల్లో జాయిన్ అయ్యి చదువుకున్నటువంటి పరిస్థితి. కాబట్టి ఇప్పుడు ఉన్నటువంటి విద్యార్థులకు ఈ సమస్యలు లేవు. ప్రతి ఒక్కరు అంతో ఇంతో కొంచెం ఆర్థికంగా ఎదిగిర్రు. ఇట్లా మేము ఆ రోజుల్లో సోనా బియ్యం మేము తినలే, దొడ్డు బియ్యమే తిన్నాం, హాస్టల్లో పెట్టిన పురుగుల అన్నమే తిన్నాం, హాస్టల్లో పోసిన చారే తాగినాం. కాబట్టి దయచేసి విద్యార్థులందరూ కూడా క్రమశిక్షణతో చదువుకోవాలి. ఇప్పుడు మనకు ఇవన్నీ ఎలా వస్తాయంటే క్రమశిక్షణతోనే వస్తాయి. పెద్దవాళ్ళని గౌరవించాలి, తల్లిదండ్రులను గౌరవించాలి, కాలనీ వాళ్ళని గౌరవించాలి, ఊరు వాళ్ళని గౌరవించాలి, బంధువులను గౌరవించాలి. అప్పుడే మనకు క్రమశిక్షణ, డిసిప్లిన్ అనేది అలవాటవుతుంది. పిల్లలు అనేది ఫోన్కు దూరంగా ఉండండి దయచేసి. ఫోన్ వల్ల వచ్చేది ఏమీ లేదు, నథింగ్, ఏమీ రాదు ఫోన్ వల్ల. వీటి వల్ల మీరు జ్ఞానం కోసం ఉపయోగించండి దాన్ని. ఈరోజు చూడండి, మనకు చాలామంది మొన్న గ్రూప్ 1 డిప్యూటీ కలెక్టర్లు అయ్యారు, డిఎస్పీలు అయ్యారు, నిన్న గ్రూప్ 2, ఇంతకుముందు ఉద్యోగాలు వచ్చిన వాళ్ళంతా కూడా యూట్యూబ్ ద్వారా క్లాసులు విని ఎంబీబీఎస్ సీట్లు కొట్టిన వాళ్ళు ఉన్నారు, ఉద్యోగాలు తెచ్చుకున్న వాళ్ళు ఉన్నారు. ఏ కోచింగ్ పోలేదు, ఓన్లీ యూట్యూబ్ ద్వారా క్లాసులు విని దానికి మాత్రం ఉపయోగించకండి. కానీ చిల్లర రీల్స్ కోసమని చిల్లర వ్యవహారాల కోసం ఫోన్ ఉపయోగిస్తే మనల్ని సోమరిగా మారుస్తుంది, సోమరి పోతులుగా మారుస్తుంది ఫోను. యాక్టివ్నెస్ వస్తలేదు బాడీలో, యాక్టివ్గా పనిచేస్తలేరు, యాక్టివ్గా ఉంటలేరు, వాకింగ్ లేదు, పిల్లలకు చదువు మీద ఏకాగ్రత తగ్గుతుంది ఫోన్ వల్ల. దయచేసి ఫోన్కు దూరంగా ఉండండి. ఫోన్కు ఏది మీరు క్లాసులు కానీ ఏదైనా క్లాసు వినాలన్నా ఫోన్ తీసుకొని యూట్యూబ్ ద్వారా వినండి. కాబట్టి అట్లా ఫోన్ ఉపయోగించాలి కానీ ప్రతిదానికి ఫోన్ మీద ఆధారపడకండి. కాబట్టి నేను ఒకటే చెప్పదలుచుకున్న చివరిగా, మన పిల్లలు సక్సెస్ సాధించినటువంటి పిల్లల యొక్క స్ఫూర్తి, వారి యొక్క గైడెన్స్ తీసుకోండి. ఈరోజు చూడండి, నలుగురు డాక్టర్లు అంటే not a joke మన కాలనీ నుంచి. ఈరోజు డాక్టర్ ప్రొఫెషన్ని మనం చూస్తూ ఉంటాం. మనకు అమ్మ నాన్న జన్మనిచ్చిండ్రు, వారి తర్వాత గురువు అంటాం. గురువుకు గొప్ప స్థానం ఉంది ఈ దేశంలో, ఈ ప్రపంచంలో. ఆ తర్వాత డాక్టర్. మనము మన ప్రాణాన్ని, మన బాడీని డాక్టర్ చేతికి అప్పచెప్తారు. అంటే ఆపరేషన్స్ కావచ్చు, లేక హెల్త్ పరంగానే ఆపరేషన్ అయినప్పుడు మనము డాక్టర్కు బాడీ అప్పచెప్పాలి. నీకు ప్రాణం పోసేది డాక్టరే. మరి అప్పుడు డాక్టర్ని ఎక్కడ దేనితో పోలుస్తాం మనం? దేవునితోనే పోలుస్తాం,
ఓ దేవుడు అనుకుంటాం.
దేవుడే అనుకుంటాం మనం. నా ప్రాణం బతికిచ్చిండు, నన్ను బతికిచ్చిండు సార్ అని చెప్పి మన వాళ్ళు అవ్వలు అయితే నాయన చల్లగుండు, నూరేళ్ళు బతుకు అని చెప్పి దీవించిపోతారు డాక్టర్లను. నీ సూది వల్ల లేదా నీ ట్రీట్మెంట్ వల్ల, నువ్వు రాసిన గోళ్ళ వల్ల నాకు తగ్గింది రోగం అని చెప్పి వాళ్ళు దీవించిపోతారు. కానీ ఈరోజు పేషెంట్లు అంటే రోగుల యొక్క దీవెనలే డాక్టర్స్కి చాలా ఉత్సాహంగా పనిచేయడానికి అవకాశం ఉంది. కాబట్టి మీరు ఏదైతే ఈరోజు అంబేద్కర్ రిజర్వేషన్ వల్ల ఈరోజు మనకు అన్ని ఎంబీబీఎస్ సీట్లు కానీ, తర్వాత ఇంజనీరింగ్ సీట్లు కానీ, ఇంతకుముందు చెప్పినటువంటి రాజేష్ బిడ్డ హైదరాబాద్ పబ్లిక్ స్కూల్లో ఆ సీట్లు కానీ మనకు రిజర్వేషన్ పొందాని వచ్చినాయి. కాబట్టి ఆ రిజర్వేషన్ ద్వారా ఉపయోగపడేటువంటి సీట్లను భవిష్యత్తులో మీరు ఈ వర్గాల యొక్క సంక్షేమం కోసము మీరు వారి యొక్క సంక్షేమం కోసం చూడాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి మీరు ఎవరు మన కాలనీ నుంచి ఉన్నా సక్సెస్ సాధించిన వారికి మీ యొక్క గైడెన్స్ ఇవ్వండి. నేను నా కుటుంబం బాగుపడతా అనుకుంటే తప్పది. ప్రతి ఒక్క గుడిసెలో ఉన్న వ్యక్తి కూడా బాగుపడాలి, పేదరికంలో ఉన్న వ్యక్తి కూడా మనం సహాయం చేయాల్సిన అవసరం ఉంది.
ఈరోజు విద్యాపరంగా ఈరోజు ప్రభుత్వాలు చాలా తీసుకుంటున్నాయి. ఈరోజు ప్రభుత్వాలు ఫీజు రియంబర్స్మెంట్ ఇస్తుంది, ఫ్రీ ఎడ్యుకేషన్ ఇస్తుంది. చదువుకోవాలి, మనం కష్టపడి చదువుకోవాలి. కష్టపడి చదువుకుంటే అవకాశాలు చాలా ఉన్నాయి. ఈరోజు చూడండి, ఒక ఆమెకు లమ్మడామె సబితాని ముగ్గురు పిల్లలు, జాబ్ ఉంది ఆమెకు, అంతమంది జాబ్ చేసుకుంటా ముగ్గురు పిల్లలు పోషించుకుంటా ఈరోజు డిఎస్పీగా సెలెక్ట్ అయింది. నాకు జాబ్ ఉంది కదా అని జాబ్ పోలే, ఆమె జూనియర్ అసిస్టెంట్గా పనిచేస్తుంది, విఆర్ పట్టువారిగా పనిచేసింది, కానీ ఆఖరికి గ్రూప్ 1 సాధించింది. ఒకరికైతే ఖమ్మంలో 6 జాబులు వచ్చినాయి. ఈరోజు బుసేడిపల్లిలో ఆమెకు ఎస్ఐ కొట్టింది, ఎస్ఐ నుంచి మొన్న డిఎస్పీ వచ్చింది. ఫస్ట్ కానిస్టేబుల్ 2017లో కొత్తకోటలో పనిచేసింది, తర్వాత ఎస్ఐ మహబూబ్నగర్ 2 టౌన్లో పనిచేసింది, ఈరోజు డిఎస్పీ సెలెక్ట్ అయింది. అమ్మాయి కూడా ఫస్ట్ సెలవు పెట్టింది, చదవనికే డబ్బులు లేవు, సెలవు పెడితే జీతం రాదు, డబ్బులు లేవు, మళ్ళీ డబ్బులు లేవు కదా అని చెప్పి మళ్ళీ ఉద్యోగంలో చేరింది. ఉద్యోగం పని చేసుకుంటూ ఈరోజు డిఎస్పీ కొట్టింది. అది కష్టపడితేనే అవుతుంది. కాబట్టి మన కాలనీ నుంచి కూడా అలాంటి వాళ్ళను దయచేసి ఇంకొక విషయం చెప్పి నేను ముగిస్తాను. మన లైబ్రరీకి పేపర్ వస్తుంది. పేపర్ వస్తుందంటే ఈరోజు సంఘ సభ్యులు ఎంతో ఖర్చు పెట్టి వేపిస్తున్నారు పేపర్. లైబ్రరీ కట్టినాం, మన ఇంట్లో లేనటువంటి వసతులు ఈరోజు లైబ్రరీలో ఉన్నాయి, కానీ ఎంతమంది ఉపయోగించుకుంటున్నారు? మరి పేపర్ రీడింగ్ కూడా ఈరోజు అందరూ కూడా English medium, English medium, but నీకు తెలుగు పేపర్ ఇంగ్లీష్ పేపర్ చదివే నాలెడ్జ్ రావాలి. నీ పేపర్ చదివితే నీకు దేశంలో ఏం జరుగుతుందో తెలుస్తుంది, ప్రపంచంలో ఏం జరుగుతుందో తెలుస్తుంది, రాష్ట్రంలో ఏం జరుగుతుందో తెలుస్తుంది, జిల్లాలో ఏం జరుగుతుందో తెలుస్తుంది, మండలంలో ఏం జరుగుతుందో తెలుస్తుంది, గ్రామంలో ఏం జరుగుతుందో తెలుస్తుంది. కానీ అది చదవడం లేదు, లైబ్రరీకి రావడం లేదు, ఉపయోగించుకోవడం లేదు. పిల్లలు మన కాలనీ పిల్లలు బాగుపడాలి, భవిష్యత్తులో మంచి స్థాయిలో ఉండాలని చెప్పే కదా కట్టింది. మళ్ళీ ఎంతమంది ఉపయోగించుకుంటున్నారు? మనకుందా ఇట్లా బెంచి, ఇట్లాంటి కుర్చీలు మన ఇల్లులో ఉన్నాయా? అన్ని బుక్స్ ఉన్నాయా? ఒక్కొక్క ఇంట్లో ఉన్నాయా అన్ని బుక్స్? లేవు. కాబట్టి మన విద్యార్థులందరూ కూడా 1వ తరగతి నుంచి నిన్ను పీజీ ఇంకా ఏమైనా చదువుతా అంతా అందరూ వచ్చి కూడా లైబ్రరీని ఉపయోగించుకోవచ్చు. కానీ ఉపయోగించుకుంటలేరు, చాలా బాధ అనిపిస్తుంది. ఆ పేపర్ రీడింగ్ చేయాలి. ఈరోజు 10th class అయినా తెలుగు పేపర్ చదువుతలేరు, ఇంగ్లీష్ మీడియం మొదలు పడి తెలుగు పేపర్ చదువుతలేరు. They are not reading properly in Telugu. English paper చదివితే ఇంకా నాలెడ్జ్ వస్తుంది. ఓ డిక్షనరీ ఉంటుంది, డిక్షనరీలో తెలియని అర్థాలు, పదాలకు అర్థాలు తెలుసుకోవచ్చు, నీ యొక్క నాలెడ్జ్ని డెవలప్ చేసుకోవచ్చు. విద్యార్థుల యొక్క సన్మాన కార్యక్రమంలో మాట్లాడడానికి అవకాశం ఇచ్చినటువంటి అధ్యక్షుల వారికి, మరి గ్రామ మన కాలనీ పెద్దలందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.